ఈ ప్రగతి సందేశాన్ని చదివి వినిపించే అవకాశం దక్కింది. ఇది చారిత్రక ఘట్టంగా భావిస్తూ ఈ శుభతరుణాన దేశభక్తుల త్యాగ నిరతిని, ధైర్యశక్తి సామర్థ్యాలను స్మరించుకుంటూ ఆ మహానుభావులు కలలుగన్న భారతవాణిని నిర్మించడానికి మనందరం కూడా పునరంకితం అవుదామని మరొకసారి ప్రతిజ్ఞ తీసుకుందాం. కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలో అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయము, సమాన అవకాశాలు దక్కాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. జిల్లాలో తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనిమిది రోజులు ప్రజాపాలన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించి నాలుగు వందల తొంభై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో ఎంపీడీఓల్లో ఇరవై మూడు బృందాలు, తహసీల్దారులు ఇరవై ఐదు బృందాలుగా, ఐదు మున్సిపాలిటీలలో నూట పదిహేను బృందాలుగా ఏర్పడి ప్రజల నుండి జిల్లా వ్యాప్తంగా మొత్తం మూడు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల పద్నాలుగు దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. ప్రజాపాలన సేవా కేంద్రాలు ప్రతి మండల మరియు మున్సిపాలిటీ స్థాయిలో ఏర్పాటు చేసి ప్రజలను స్వీకరించిన దరఖాస్తుల్లో మార్పులు, చేర్పులు మరియు కొత్త దరఖాస్తులను చేసుకునేందుకు అవకాశం కల్పించడమైనది. రాష్ట్రంలో ఆడపడుచులకు, అక్కా చెల్లెలైన నా తెలంగాణ వాళ్ళందరికీ, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో మహాలక్ష్మి పథకం కింద ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తోంది. జిల్లాలో ఇప్పటివరకు రెండు కోట్ల ఇరవై మూడు మంది ఇరవై మూడు లక్షల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు ఎనభై రెండు కోట్ల రూపాయల లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటుగా ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల రూపాయల నుండి పది లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తా ఉన్నాం. ఈ పథకం వల్ల జిల్లాలో పదిహేను వేల ఐదు వందల పదహారు మంది పేదలకు చికిత్స పొందగలిగినారు. ఇందుకు ప్రభుత్వం ముప్పై నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. నిరుపేదల ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. ఈ పథకం కింద ఒక సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల గృహాలు నిర్మించ తలపెట్టాం. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గానికి మూడు వందల మూడు వేల ఐదు వందల గృహాలు నిర్మించడం జరుగుతూ ఉంది. నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని, ఇందులో కూడా ఎవరైనా మిస్ అయితే వాళ్ళకు కూడా మండల కార్యాలయంలో ఆప్షన్ ఓపెన్ చేసి వారు సరి చేసుకునే విధంగా అవకాశం కూడా కల్పిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్ను అమలు చేస్తూ ఉంది.
ఈ పథకం కింద జిల్లాలో ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు మందికి లబ్ధి చేకూరుతా ఉంది. ఇప్పటివరకు ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు మంది వినియోగదారులకు మూడు లక్షల ఇరవై మూడు వేల పన్నెండు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షల తొమ్మిది వేల రూపాయల సబ్సిడీ అందించింది. గృహజ్యోతి కార్యక్రమం కింద ప్రతి నెల విద్యుత్ బిల్లు వస్తే ఆందోళన చెందేటువంటి కుటుంబాలను ఆదుకోవాలని రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తోంది. జిల్లాలో ఇప్పటివరకు మొత్తం ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఆరు కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతా ఉంది. ఈ పథకం కింద ఇప్పటివరకు ప్రభుత్వం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల సబ్సిడీ అందజేసింది. రైతు రుణమాఫీ దేశ చరిత్రలోనే ఇది ఒక మహత్వమైన ఘట్టం. మన జిల్లాలో మొదటి విడత రుణమాఫీకి అర్హులైన యాభై మూడు వేల నూట ఇరవై తొమ్మిది రైతులకు రెండు వందల తొంభై కోట్ల రూపాయలను, రెండవ విడత రుణమాఫీకి అర్హులైన ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి రైతులకు రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలను అందించడం జరిగింది. ఈ రోజు మూడవ విడత రెండు లక్షల వరకు కూడా దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా చరిత్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా చెప్పిన మాట కట్టుబడి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసే దానిలో భాగంగా ఈ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీని కూడా అందజేయడం జరుగుతూ ఉంది. మహిళా శక్తి రాష్ట్రంలోని మహిళలందరికీ ఐదు సంవత్సరాల కాలంలో కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంగా స్వయం సహాయక సంఘాలను బలోపేతం చేస్తూ జీవనోపాధి పెంపొందించే ఉద్దేశంతో ప్రభుత్వం మహిళా శక్తి పథకం ప్రవేశపెట్టడం జరిగింది. మహిళా శక్తిలో భాగంగా పద్నాలుగు కార్యక్రమాల ద్వారా జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది స్వయం సహకార సభ్యులను నూట ఇరవై అరవై ఐదు కోట్ల రూపాయలతో జీవన ఉపాధులను కల్పించడానికి ప్రణాళికలు రూపొందించడం జరిగింది. మహిళా శక్తిలో భాగంగా micro enterprises, dairies, stitching, poultry mother units, backyard poultry units, fish retail outlet units, milk parlour units, Mee Seva centres, event management units, Mahila Shakti canteens, solar units, plastic waste management units, custom hiring centres మరియు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేయడానికి సంబంధిత లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. వ్యవసాయ శాఖ రైతు నేస్తం కార్యక్రమం ద్వారా రైతు వేదికల్లో ఐదు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది రైతులకు శాస్త్రవేత్తల ద్వారా వివిధ పంటల సాగుపై ఇరవై వారాలుగా ప్రతి మంగళవారం అవగాహన మరియు సందేహాల నివృత్తి చేయడం జరుగుతూ ఉంది. పంట ఉత్పత్తులు కొనుగోలు సులభతరం చేయడం కొరకు జిల్లాలోని ప్రతి సర్వే నెంబర్ వారీగా, సబ్ డివిజన్ వారీగా పంటలు సాగు చేసిన రైతుల వివరాలు వ్యవసాయ విస్తరణాధికారి ద్వారా పంట నమోదు చేయడం జరుగుతోంది. విత్తనాల సరఫరా వానాకాలం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఎనభై ఆరు వేల క్వింటాల వరి, రెండు వేల ఎనిమిది వందల ఎనభై క్వింటాల మొక్కజొన్న, మూడు లక్షల ముప్పై నాలుగు వేల పత్తి ప్యాకెట్లు మరియు ఐదు వందల క్వింటాల కందుల విత్తనాలను రైతులకు ఉంచ రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ సీజన్కు సరిపడా ఎరువులను రైతు రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రస్తుతం పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మెట్రిక్ టన్నుల యూరియా, తొమ్మిది వందల నలభై నాలుగు మెట్రిక్ టన్నుల డిఏపి, ఒక వెయ్యి పదిహేడు మెట్రిక్ టన్నుల ఎంఓపి, పద్నాలుగు వేల ఐదు వందల యాభై మెట్రిక్ టన్నుల కాంప్లెక్స్ ఎరువులు బఫర్ నిల్వలుగా ఉంచడం జరిగింది. ఇప్పటికే ఇరవై రెండు వేల వంద మెట్రిక్ టన్నుల యూరియా, రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు మెట్రిక్ టన్నుల డిఏపి, ఐదు వందల తొంభై నాలుగు మెట్రిక్ టన్నుల ఎంఓపి, ఇరవై రెండు వందల ఇరవై రెండు వేల రెండు వందల అరవై ఒక్క మెట్రిక్ టన్నుల కాంప్లెక్స్ ఎరువులు సరఫరా చేయడం జరిగింది. వానాకాలం సీజన్ రైతు రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రస్తుతం పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మెట్రిక్ టన్నుల యూరియా, తొమ్మిది వందల నలభై నాలుగు మెట్రిక్ టన్నుల డిఏపి, ఒక వెయ్యి పదిహేడు మెట్రిక్ టన్నుల ఎంఓపి, పద్నాలుగు వేల ఐదు వందల యాభై మెట్రిక్ టన్నుల కాంప్లెక్స్ ఎరువులు బఫర్ నిల్వలుగా ఉంచడం జరిగింది. ఇప్పటికే ఇరవై రెండు వేల వంద మెట్రిక్ టన్నుల యూరియా, రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు మెట్రిక్ టన్నుల డిఏపి, ఐదు వందల తొంభై నాలుగు మెట్రిక్ టన్నుల ఎంఓపి, ఇరవై రెండు వందల ఇరవై రెండు వేల రెండు వందల అరవై ఒక్క మెట్రిక్ టన్నుల కాంప్లెక్స్ ఎరువులు సరఫరా చేయడం జరిగింది. వానాకాలం సీజన్కు నాలుగు వేల ఆరు వందల పదకొండు క్వింటాల పచ్చి రొట్ట విత్తనాలను రెండు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల సబ్సిడీతో తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రెండు మంది రైతులకు అందజేయడం జరిగింది. ఉద్యాన పట్టు పరిశ్రమ శాఖ జిల్లాలో తొమ్మిది వేల ముప్పై ఆరు ఎకరాల కూరగాయలు సాగు చేస్తూ ఒక లక్ష ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు మెట్రిక్ టన్నుల దిగుబడిని సాధిస్తా ఉన్నాం. మరియు పదిహేను వేల మూడు వందల ఎనభై ఐదు ఎకరాల్లో పండ్ల తోటలు సాగు చేస్తూ అరవై ఒక్క వేల ఐదు వందల నలభై మెట్రిక్ టన్నుల దిగుబడిని సాధిస్తా ఉన్నాం. జిల్లాలో పదకొండు వేల వంద ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు చేయడం జరుగుతోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ఆయిల్ ఫామ్ లక్ష్యం నాలుగు వేలు ఎకరాలు కాగా ఇప్పటికే దాదాపు మూడు వేల ఎకరాలకు రైతులను గుర్తించి పన్నెండు వందల ఎకరాలకు మంజూరు కూడా చేయడం జరిగింది. నాలుగు వందల తొంభై ఐదు ఎకరాల్లో ప్లాంటేషన్ కూడా పూర్తయింది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరానికి సూక్ష్మ సేద్య పథకం కింద ఐదు వందల పదహారు ఎకరాల బిందు సేద్యం కింద ఒక వెయ్యి నూట పన్నెండు ఎకరాలు మరియు తుంపర సేద్యానికి ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఎనిమిది ఎకరాలను రైతులను గుర్తించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మలబరీ తోటలు ఏదైతే పట్టు అభివృద్ధికి సంబంధించి మూడు వందల ఎకరాల లక్ష్యానికి ఇప్పటికే నూట ఐదు ఎకరాలు గుర్తించడం జరిగింది. జాతీయ స్థాయిలో పట్టుగుళ్ళ సరాసరి ఉత్పత్తి వంద గుళ్లకు అరవై ఐదు కిలోలు కాగా మన జిల్లా రైతులు నూట పది నుండి నూట ముప్పై కిలోలు ఉత్పత్తి చేస్తూ ఈరోజు చరిత్ర సృష్టిస్తా ఉన్నారు. పశు వైద్య మరియు పశు సంవర్ధక శాఖ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక సంచార వైద్యశాలను ఏర్పాటు చేసి టోల్ ఫ్రీ నెంబర్ పంతొమ్మిది వందల అరవై రెండు వన్ నైన్ సిక్స్ టూ ద్వారా రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంచుతూ ఉన్నాం. జిల్లాలో యాభై శాతం సబ్సిడీపై రెండు వందల చొప్పున సరుకు యంత్రాలను పంపిణీ చేసి ప్రభుత్వం ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. మత్స్యశాఖ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి జిల్లాలో వివిధ మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల పరిధిలో గల ఒక వెయ్యి ఏడు వందల పదిహేను చెరువుల్లో వంద వంద శాతం సబ్సిడీపై నాలుగు వందల నలభై మూడు లక్షల మేలు రకం చేప పిల్లలను విడుదల చేయడానికి ప్రణాళిక సిద్ధం చేయడం అనేది. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ బ్యాంకు రుణాలు మహిళలను కోటీశ్వరులు చేసే కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పదిహేను వేల ఐదు వందల ముప్పై నాలుగు సంఘాలకు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల బ్యాంకు రుణాల లక్ష్యానికి జూలై రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు వేల ఐదు వందల నలభై ఐదు స్వయం సహాయక సంఘాలకు రెండు వందల ఇరవై ఆరు కోట్ల వ్యవసాయ వ్యవసాయ అనుబంధ మరియు వ్యవసాయేతర జీవనోపాధుల పెంచుకోవడానికి స్వయం సహాయక సంఘాల బ్యాంకు లింకేజీ రుణాలను అందించడం జరిగింది. ఈ రుణాలకు రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ చెల్లించడం జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఒక వెయ్యి ముప్పై రెండు కొత్త జాబ్ కార్డులు ఇవ్వడం జరిగింది. జిల్లాలో ఇప్పటివరకు ఒక లక్ష తొంభై తొమ్మిది వేల జాబ్ కార్డులు జారీ చేయగా ప్రస్తుతం మూడు లక్షల తొంభై తొమ్మిది వేల కూలీలు పనిచేయించి ఉన్నారు. జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా నలభై ఒక్క లక్షల యాభై మూడు వేల నూట డెబ్బై ఎనిమిది పనితీరాలు కల్పించబడ్డాయి. స్త్రీనిధి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో యాభై ఏడు కోట్ల శ్రీనిధి లక్ష్యానికి పదకొండు కోట్ల రుణాలు బ్యాంకుల ద్వారా సహాయం సంఘాలకు మంజూరు చేయడం అనేది. ఉద్యాన పంటలు ఉపాధి హామీ పథకం ద్వారా ఉద్యాన పంటల పెంపకం జిల్లాలో రెండు వేల ఎకరాల సాగు లక్ష్యానికి డ్రిప్ సౌకర్యంతో మామిడి, బత్తాయి, డ్రాగన్ ఫ్రూట్, కొబ్బరి, మునగ లాంటి మునగ లాంటి అనేకమైనటువంటి పండ్ల తోటలు, జామ, అల్లనేరేడు, సీతాఫలం, నిమ్మ, దానిమ్మ తోటల పెంపకమునకు ప్రణాళిక రూపొందించడం జరిగింది. జిల్లాలో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల పెన్షన్దారులకు ప్రతి నెల నలభై కోట్ల నలభై ఒక్క కోట్ల రూపాయలు పెన్షన్ అందించడం జరుగుతూ ఉంది. అటవీ శాఖ జిల్లాలో వనమహోత్సవం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఇరవై రెండు లక్షల మొక్కలు నాటుట లక్ష్యానికి వివిధ శాఖల సమన్వయంతో ఇప్పటి వరకు ఇరవై లక్షల మొక్కలు నాటడం జరిగింది. పద్నాలుగు లక్షల మొక్కలు జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా జిల్లాలో గ్రామ పంచాయతీ ఖాళీ ప్రదేశాల్లో, రైతు వ్యవసాయ భూముల వద్ద మరియు ఇంటి పరిసర ప్రాంతాల్లో నాటడం జరిగింది. తొంభై వేల మొక్కలు జిల్లాలో గల ఐదు మున్సిపాలిటీల పరిధిలో ఖాళీ ప్రదేశాల్లో నాటడం జరిగింది. పాఠశాలలు మరియు కళాశాలల ప్రాంగణంలో సంబంధిత శాఖల సమన్వయంతో నాటడం జరిగింది. అటవీ ప్రాంతాల్లో అటవీ శాఖ ద్వారా నూట నూట నలభై రెండు హెక్టార్లలో నలభై ఐదు వేల మొక్కలను నాటే లక్ష్యాన్ని చేరుకోవడం జరిగింది. స్వచ్ఛదనం పచ్చదనం జిల్లాలో నాలుగు వందల తొంభై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో తేదీ ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి తొమ్మిది ఎనిమిది ఇరవై నాలుగు వరకు ఐదు రోజుల పాటు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రమదానం నిర్వహించి ప్రతిరోజు డ్రై డ్రైడేగా పాటించడం జరిగింది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై నిషేధం, ఐఈసీ కార్యక్రమం నిర్వహించడం మరియు సీజనల్ వ్యాధులు రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం, ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో గ్రామ పంచాయతీలు పన్నెండు కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించడం జరిగింది. తడి చెత్త, పొడి చెత్త గ్రామ పంచాయతీల్లో తడి చెత్తను సేకరించి మూడు లక్షల అరవై వేల కిలోల సేంద్రియ ఎరువును తయారు చేయడం జరిగింది. తొంభై ఏడు కిలోల పొడి చెత్తను అమ్మడం ద్వారా ఆరు లక్షల అరవై ఆరు వేల రూపాయల ఆదాయం సమకూర్చడం జరిగింది. ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రతి నెల ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రెండు లక్షల తొంభై ఒకటి వేల కుటుంబాలకు ఆరు వందల ఎనభై నాలుగు చౌక దుకాణాల ద్వారా నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఆహార భద్రత కార్డుదారులకు ఉచితంగా బియ్యం బియ్యం పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి ప్రతి గ్రామంలో వరి కొనుగోలు కేంద్రం ఉండేలా చర్యలు తీసుకొని గత యాసంగి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో నాలుగు వందల ఎనిమిది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్లో రబీ సీజన్లకు ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల విలువ గల ఆరు లక్షల ఇరవై నాలుగు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. విద్యుత్ శాఖ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ముప్పై ఒక్క కోట్లతో thirty three by eleven K V పద్నాలుగు విద్యుత్ ఉప కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల్లో thirty three by eleven K V పద్నాలుగు విద్యుత్ ఉప కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల్లో ఇరవై తొమ్మిది కోట్లతో thirty three by eleven K V పదకొండు విద్యుత్ ఉప కేంద్రాలను ప్రతిపాదించడం జరిగింది. జిల్లాలో ఈ సంవత్సరానికి నేటి వరకు రెండు వేల వ్యవసాయ బావులకు విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. మిగిలిన నాలుగు వేల వ్యవసాయ బావులకు విద్యుత్ విద్యుత్ కనెక్షన్ల పనులు త్వరలో పూర్తి చేయడం జరుగుతోంది. నీటిపారుదల శాఖ హుస్నాబాద్ మరియు గన్పూర్ నియోజకవర్గాలకు రెండు వేల ఏడులో ప్రారంభించినటువంటి గౌరవెల్లి గండిపల్లి రిజర్వాయర్కు సంబంధించి ఒక లక్ష ఆరు వేల ఎకరాల ఆయకట్టును గౌరవెల్లి ప్రాజెక్టుతో నీటిని స్థిరీకరించేందుకు ఎస్ఆర్ఎస్పి ఐఎఫ్ఎఫ్ఎస్ ప్రాజెక్టు కింద ఏడు మిగిలిన పనులను పూర్తి చేసేందుకు జీవో నెంబర్ రెండు వందల తొమ్మిది ద్వారా నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల ముప్పై లక్షలు కేటాయించి ఈ మిట్ట ప్రాంతమైన హుస్నాబాద్ రైతాంగానికి, గన్పూర్ ప్రాంత రైతాంగానికి ఆదుకోవడానికి ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నదనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. త్రాగునీరు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో వేసవి కాలంలో త్రాగునీటి ఇద్దరికి స్పెషల్ డెవలప్మెంట్ కింద మూడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలతో నూట నలభై ఏడు పనులు చేపట్టడం జరిగింది. స్టేట్ ప్లాన్ ఇరవై మూడు ఇరవై నాలుగు పథకం ద్వారా మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు, అలాగే మూడు వందల తొంభై నాలుగు కరువు కరువు నివారణ పనులను మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలతో చేపట్టడం జరిగింది. రహదారులు మరియు భవనాల శాఖ జిల్లా పరిధిలో ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో మూడు వందల ముప్పై ఏడు కిలోమీటర్లు యాభై ఒక్క రోడ్ల పనులను మరియు ముప్పై ఒక్క కోట్ల రూపాయలతో ఆరు వంతల నిర్మాణ పనులు అభివృద్ధి దశలో ఉన్నాయి. సిఆర్ఎఫ్ పథకం కింద ఆరు రోడ్ల నిర్మాణ పనులు మంజూరై పురోగతిలో ఉన్నాయి. మరియు మిట్టపల్లి పరిధిలో యాభై ఐదు కోట్ల రూపాయలతో రైల్వేపై వంతెన పనులు పూర్తి మంజూరై పురోగతిలో ఉన్నాయి.
పర్యాటకం జిల్లాలో పర్యాటక శోభ నలు దిశలో విరాజిల్లుతున్నది. సిద్దిపేట ఉన్నటువంటి చెరువు కావచ్చు, కోమటి చెరువు, గజ్వేల్లోని పాండవుల చెరువు, దుబ్బాకలోని రామసముద్ర చెరువులను ఆహ్లాదకరంగా ముస్తాబు చేసుకున్నాం. హుస్నాబాద్లో ఎల్లమ్మ చెరువును ఆధునీకరణ సౌకర్యాలతో అభివృద్ధి చేయడానికి ఇరవై కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం మంజూరు చేసింది. మరియు మహాసముద్రం గాని పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగింది. రంగనాయక సాగర్, కొమరవెల్లి, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్లు పర్యాటక కేంద్రాలుగా మరి వీక్షకులను ఆకర్షిస్తా ఉన్నాయి. పరిశ్రమల శాఖ జిల్లాలో ఇరవై భారీ పరిశ్రమలు ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడితో నెలకొల్పబడి రెండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మందికి ఉపాధి కల్పించడమైంది. పదమూడు మధ్య తరహా పరిశ్రమలు తొంభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడితో నెలకొల్పబడి పద్నాలుగు వందల ఇరవై ఐదు మందికి ఉపాధి అవకాశం కల్పించడం మరియు రెండు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడితో ఆరు వందల నలభై ఆరు చిన్న తరహా పరిశ్రమలు స్థాపించి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మందికి ఉపాధి కల్పించడమైంది. ఆన్లైన్ విధానంతో ఒకటి నాలుగు ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు నూట పద్దెనిమిది కోట్ల పెట్టుబడితో పంతొమ్మిది పరిశ్రమలు స్థాపించి నాలుగు వందల యాభై ఒక్క మందికి ఉపాధి కల్పించడానికి ఏర్పాట్లు అవుతా ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ రాయితీలు పరిశ్రమల్లో సేవా రంగానికి సంబంధించి ఐదు ఎస్సీ మరియు నాలుగు ఎస్టీ యూనిట్లకు పద్నాలుగు లక్షల అరవై వేల రూపాయల సబ్సిడీ మంజూరు జరిగింది. చేనేత మరియు జౌళి శాఖ జిల్లాలో నూట ఎనభై ఆరు మంది చేనేత కార్మికులను సంవత్సరం బీమా పరిధిలో నమోదు చేయడం జరిగింది. జిల్లాలో ఐదు వందల నలభై ఐదు చేనేత మగ్గాలు పనిచేస్తున్నాయి. వీరి ద్వారా గొల్లభామ, టై అండ్ డై చీరలను, తువాలా, బెడ్షీట్ మరియు షర్టింగ్ వంటి వస్త్రములను నేస్తూ చేనేత కార్మికులు పొందుతా ఉన్నారు, ఉపాధి పొందుతా ఉన్నారు. ఆరు చేనేత సహకార రంగ సంఘ సభ్యులకు సౌకర్యాల కల్పనలో భాగంగా భవనాల నిర్మాణం కొరకు ఒక కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలు మంజూరై నిర్మాణం చేపట్టడం జరిగింది. వైద్య మరియు ఆరోగ్య శాఖ జిల్లాలో ముప్పై ఐదు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, రెండు పట్టణ ఆరోగ్య కేంద్రాలు, ఎనిమిది బస్తీ దవాఖానాలు, నూట తొంభై నాలుగు ఆరోగ్య ఉప కేంద్రాలు, ఒక జనరల్ ఆసుపత్రి, ఒక జిల్లా ఆసుపత్రి, ఒక ఏరియా ఏరియా ఆసుపత్రి, మూడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ల ద్వారా ప్రజలకు అన్ని రకాల ఆరోగ్య సేవలు అందించబడతా ఉన్నాయి. విద్యాశాఖ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ జిల్లాలోని తొమ్మిది వందల ఎనభై పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ఏర్పాటు చేసి క్షేత్రస్థాయి అవసరాలకు ఎనిమిది వందల నలభై పాఠశాలకు నలభై రెండు కోట్ల రూపాయలతో కేటాయించడం జరిగింది. ఇదే విధంగా రాష్ట్రంలో ఇరవై ఐదు వేల స్కూళ్లకు పదకొండు వందల రూపాయలతో అమ్మ ఆదర్శ పాఠశాలల కింద అనేకమైనటువంటి మౌలిక సదుపాయాలను కల్పజేయడానికి కూడా నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఎస్ఎస్సి విద్యార్థుల కోసం ప్రత్యేక కార్యాచరణ రూపొందించి డివిజన్ స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా ప్రధానోపాధ్యాయులందరికీ ఓరియంటేషన్ తరగతులు నిర్వహించి జిల్లా మొత్తంగా పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది విద్యార్థులకు గాను పదమూడు వేల ఏడు వందల ఎనిమిది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి ninety eight point five sixty five శాతంతో పదవ తరగతి ఫలితాల్లో రాష్ట్రంలో రెండవ స్థానాన్ని సాధించాం.
రెండు వందల ముప్పై ఎనిమిది ప్రభుత్వ పాఠశాలలో వంద శాతం ఉత్తీర్ణత సాధించాయి. నూట యాభై మూడు మంది విద్యార్థులు టెన్ జీపీఏ సాధించారు. మరియు బాసర త్రిపుల్ ఐటీలో ఈ విద్యా సంవత్సరంలో రెండు వందల ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు ప్రవేశం పొందినారు. వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో బీసీ విద్యార్థులకు పదిహేడు కోట్ల డెబ్బై మూడు లక్షల ఉపకార వేతనాలు మంజూరు చేయడం జరిగింది. మరియు పదిహేను కోట్ల రూపాయలతో ఫీజు రియంబర్స్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఈబీసీ విద్యార్థులకు ఒక కోటి ముప్పై మూడు లక్షల రూపాయలతో ఫీజు రియంబర్స్మెంట్ చేయడం జరిగింది. షెడ్యూల్ కులాల అభివృద్ధి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి జిల్లాలో వివిధ పాఠశాలలో చదువుతున్నటువంటి, కళాశాలలో చదువుతున్నటువంటి ఆరు వేల నాలుగు వందల పది ఎస్సీ విద్యార్థులకు ఫీ రియంబర్స్మెంట్ కింద ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయలు మరియు ఉపవార ఉపకార వేతనాల కింద సుమారు ఒక కోటి ఆరు లక్షల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించుటకు జిల్లాకు చెందిన నలుగురు విద్యార్థులకు ఇరవై లక్షల చొప్పున అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి కింద ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కింద ఐదు వందల పన్నెండు మంది ఎస్సీ విద్యార్థులకు సుమారు డెబ్బై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కులాంతరం వివాహం చేసుకున్న జంటలకు ప్రోత్సాహక బహుమతిగా ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు నలభై ఐదు జంటలకు గాను ఒక కోటి పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు మంజూరు చేసి ఆయా జంటల పేరిటిన ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. గిరిజన అభివృద్ధి శాఖ జిల్లాలోని కళాశాలలో చదువుతున్న గిరిజన విద్యార్థులకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి నాలుగు వందల నలభై నాలుగు విద్యార్థులకు ఫీజు చొప్పున అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి కింద ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కింద ఐదు వందల పన్నెండు మంది ఎస్సీ విద్యార్థులకు సుమారు డెబ్బై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కులాంతరం వివాహం చేసుకున్న జంటలకు ప్రోత్సాహక బహుమతిగా ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు నలభై ఐదు జంటలకు గాను ఒక కోటి పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు మంజూరు చేసి ఆయా జంటల పేరిటిన ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. గిరిజన అభివృద్ధి శాఖ జిల్లాలోని కళాశాలలో చదువుతున్న గిరిజన విద్యార్థులకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి నాలుగు వందల నలభై నాలుగు విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కింద ఎనభై ఆరు లక్షలు మంజూరు చేయడం జరిగింది. జిల్లా మైనార్టీ సంక్షేమం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో యాభై లక్షల భోజనాలు విడుదల చేయడం జరిగింది. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పేద ముస్లిం మహిళలకు ఉచితంగా ఐదు వందల పద్దెనిమిది కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. జిల్లా సహకార శాఖ ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల రెండు వందల పదిహేను మంది సభ్యత్వంతో ఇరవై ఒక్క ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు పనిచేస్తున్నాయి. ఇందులో మిగతా రైతులందరినీ కూడా సహకార సభ్యులుగా చేసేటువంటి ఒక కార్యక్రమంగా తీసుకుంటూ సహకార సంఘాల ద్వారా రైతులకు స్వల్పకాలిక, మధ్యకాలిక, దీర్ఘకాలిక రుణాలు అందించడం జరుగుతూ ఉంది. జిల్లాలో ఇరవై ఒక్క ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘముల ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు నాలుగు వేల ఏడు వందల నలభై మూడు మెట్రిక్ టన్నుల ఎరువులను అందించడం జరిగింది. పట్టణాభివృద్ధి సిద్దిపేట పట్టణంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా ప్లాస్టిక్ వాడకం నిరోధించడం కొరకు స్వయం సహకార సహకార సంఘాల ద్వారా ముప్పై నాలుగు స్టీల్ బ్యాంకులను ప్రారంభించి సేవలు అందించడానికి ఎకనామిక్ సర్వే ఆఫ్ ఇండియా పుస్తకంలో ప్రస్తావించడం మన జిల్లాకు గర్వకారణం. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఎఫ్ఎస్టీపీ నిర్మాణం చేపట్టి రాష్ట్రం పట్టణంలో సేఫ్టీ ట్యాంకులు నిండిన మల వ్యర్థాలను శుద్ధి చేయడం జరుగుతూ ఉంది. టిఎఫ్ఐడిసి కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుండి హుస్నాబాద్ పట్టణంలో సీసీ రోడ్లు డ్రైన్స్ నిర్మాణానికి ఇరవై కోట్ల రూపాయలు మరియు కూడళ్ల అభివృద్ధికి రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. హుస్నాబాద్ పట్టణంలో ఒక కోటి పద్దెనిమిది లక్షల రూపాయల వైకుంఠధామం, ఐదు కోట్ల రూపాయలతో నూతన మున్సిపల్ కార్యాలయ నిర్మాణం పూర్తయి ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. హుస్నాబాద్ పట్టణంలో రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో వెజ్ నాన్ వెజ్ మార్కెట్, కోటి రూపాయలతో ఎఫ్ఎస్టీపీ, స్పోర్ట్స్ గ్రౌండ్ వద్ద స్విమ్మింగ్ పూల్, ఎనభై లక్షల రూపాయలతో లైబ్రరీ బిల్డింగ్ నిర్మాణ పనులు వివిధ దశల్లో ఉన్నాయి. టీయూఎఫ్ఐడిసి నిధుల కింద గజ్వేల్ పట్టణంలో ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో వరద నీటి కాలువల నిర్మాణం నిర్మించడం జరిగింది. మరియు మున్సిపల్ సాధారణ నిధులతో ముప్పై ఐదు లక్షల రూపాయల ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేయడం జరిగింది. టీయూఎఫ్ఐడిసి నిధులతో దుబ్బాక పట్టణంలో పది కోట్ల రూపాయలతో సెంట్రల్ లైటింగ్, పెద్ద చెరువు కట్ట రీలింగ్, జంక్షన్ల అభివృద్ధి, వైకుంఠధామం, స్మృతివనం అభివృద్ధి, she toilets, public toilets, C C రోడ్లు మరియు డ్రైన్స్ అభివృద్ధి పనులు పూర్తి చేయడం జరిగింది. చేర్యాల పట్టణంలో అంగడి బజార్లో ఇంటిగ్రేటెడ్ వెజ్ మరియు నాన్ వెజ్ మార్కెట్ను మూడు కోట్ల అంచనా వ్యయంతో ప్రారంభించి పనులు పూర్తి కావడానికి దగ్గరలో ఉన్నాయి. మరియు టీఐ టీయూఎఫ్ఐడిసి నిధులతో పదిహేను పదిహేను కోట్ల రూపాయలతో చేపట్టిన సీసీ రోడ్లు మరియు డ్రైన్లు నిర్మాణ పనులు పురోగతిలో ఉన్నాయి. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా పట్టణ ప్రాంత మహిళా సంఘాలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అరవై రెండు కోట్ల లక్ష్యానికి ఇరవై ఏడు కోట్ల రూపాయల రుణాలను బ్యాంకు లీకేజ్ ద్వారా ఇవ్వడం జరిగింది. మరియు వివిధ వ్యాపారాలను గుర్తించి వారికి సంఘాలుగా ఏర్పాటు చేసి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి వారు వ్యాపారం చేసుకోవడానికి ప్రత్యేక వెండింగ్ జోన్లు ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ కమిషనరేట్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క గట్టి సంకల్పంతో జిల్లాలో కూడా గంజాయి, డ్రగ్స్, కోకైన్ లాంటి మత్తు పదార్థాలు ఎక్కడ కూడా ఉండద్దని క్షేత్రస్థాయి దాకా విస్తరించిన ఈ యొక్క మహమ్మారిని తొలగించడానికి జిల్లాలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి జిల్లాను మాదక మాదక ద్రవ్య రహిత రహిత జిల్లాగా ఏర్పాటు చేయడానికి కృషి చేయడం జరుగుతుంది. దీనికి అందరు ప్రజల యొక్క సహకారం కూడా ఈ సందర్భంలో ఆకాంక్షిస్తా ఉన్నాం. శాంతి భద్రతల పరిరక్షణ, అసాంఘిక కార్యక్రమాల నిర్మూలన చేస్తూ ప్రజలతో మమేకమయ్యేలా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ పోలీస్ విధానాన్ని, అదేవిధంగా క్రిమినల్స్ పట్ల కఠినంగా వ్యవహరించే విధంగా కడక్ పోలీస్ విధానాన్ని కూడా వ్యవహరించే సమర్థవంతంగా అమలు చేయడం జరుగుతూ ఉంది. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు మరియు ప్రజలందరి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, శాంతి భద్రతల నిర్వహణకు అహర్నిశలు కృషి చేస్తున్న పోలీసు యంత్రాంగానికి, అందరి ఆరోగ్యం కాపాడడానికి పనిచేస్తున్నటువంటి వైద్యులకు, పారిశుద్ధ కార్మికులకు, ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యం ప్రజల అంశాలను ప్రభుత్వాల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రజా ప్రజలందరి ప్రతినిధులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక సిరా చుక్క లక్షల మెదళ్లకు కదలిక అని కాళోజీ గారు చెప్పినట్టుగా సుద్దాల అశోక్ తేజ గారు కూడా మనకు సంబంధించి సమిధనొక్కటి ఆహుతునిచ్చాను, నేను సైతం భువన ఘోషకి అసురు ఒక్కటి దారపోశాను, నేను సైతం విశ్వశాంతికి వెర్రి గొంతుకనిచ్చి మోశాను అని మన తెలంగాణ కవి సుద్దాల దేవి అశోక తేజ గారు రాసినట్టుగా మేము సైతం తెలంగాణ సమాజ సమ సమాజ నిర్మాణానికి, ఈ రాష్ట్ర ప్రజల సర్వతోముఖ అభివృద్ధికి చెమట చుక్కలు చిందిస్తా ఉన్నాం. ఎన్నికల్లో చెప్పిన అన్ని గ్యారంటీలను అమలు చేసే విధంగా అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావించి మేము సైతం ప్రజాపాలన అందిస్తూ అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతం జిల్లాకు సంబంధించి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల లోపల అగ్రగామిగా ఉంచి తెలంగాణని దేశంలో అగ్ర రాష్ట్రంగా ఉంచే దిశలో ప్రతి తెలంగాణ బిడ్డ మన ప్రజల ఆకాంక్షలను సాకారం చేసుకున్న తర్వాత ఏర్పడ్డ ఈ ప్రజాపాలనలో అందరూ కూడా సహకరించాలని అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.